వస్తున్నాయి. ప్రకాష్ రెడ్డి అలిగినాడు, ప్రకాష్ రెడ్డి పార్టీ పోయినాడు, నేను అప్లై చేయించుకున్నాను, బాగున్నాడు పోలేదు, నేను అంతా చెప్పాను, వాళ్ళకు చెప్పాను, నేను ఆఫీస్ కూడా పంపించాను. దాన్ని అడ్వాంటేజ్గా పేపర్లో వస్తారు, ప్రకాష్ రెడ్డి అసంతృప్తున్నాడు, ప్రకాష్ రెడ్డి వైకాపాలో పోతున్నాడు అంటే నాకు అవసరం ఏముంది? మేము కాంగ్రెస్ పైన తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ ఇచ్చే సమస్య లేదు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఇంకా ముప్పై ఏళ్ళు ఉంటుంది కాబట్టి మేము పార్టీ పార్టీ సమస్య లేదు. వీళ్ళు కలగంటారు, పాపం మన నాయకులు డోన్ నాయకులు కలగంటారు, మేము వచ్చేస్తున్నామని పెద్ద పెద్ద మీటింగ్ పెట్టుకుంటారు. మీరు చేసే అరాచకాలకు ముందుకొస్తా అది వస్తే మేము డైరెక్ట్ మీటింగ్ తెస్తాను. డైరెక్ట్ నేను సిమెంట్ మీ మంత్రి మాజీ మంత్రి మంచి కలగొడతాను అని పేరు పిట్ట పిట్ట కదా మేము చెప్పాము. మా వాళ్ళ ముఖ్యమంత్రి కూడా రచ్చరాజమన్నా రపరప అన్నాడు, ఏదన్నా ఒక దేశం పట్టుకొని చేయలేకని ఒక బాధ్యతగా ఎక్స్ మినిస్టర్ ఉండి ఒక ఆఫీసర్ మాట్లాడి సిగ్గులేని అడుగుతున్నాను. మేము ఇంకా లోపల కేసు ఆ వాటా కేసు పెట్టాలి మేము. ఇంకా మా మా ముఖ్యమంత్రి గారు కొంచెం దయచేస్తారు. ఇంకా నేను ముఖ్యమంత్రి కొంచెం దయచేసి చూద్దండి, తప్పనిసరి వస్తే తప్ప లోపడండి, ప్రజలు హర్షిస్తారు. ఒక దేశం పెట్టుకునేంత మందిలో నరకండి అంటే ఏంటది చిన్న విషయం. నువ్వు చదువుకున్నావు అంటే చందా తెలుసు కానీ ముఖ్యమంత్రి పనిచేసావు, అతను ఇంకా కూడా ఒక దేశ పని తిట్టి సంపని నరకండి అంటే ఏంటంటే ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుంది అంటే మీ మీ కాలం ప్రజాస్వామ్యం లేదు, మీ సొంత రాజ్యం చేస్తున్నారు, రాజ్యం రాజ్యం చేసుకున్నారు. ఇక్కడ అటు చెల్లవు, తప్పకుండా తప్పు చేస్తే వాళ్ళని మొత్తం శిక్ష చేయమని నేను ముఖ్యమంత్రి కోరుతున్నాను. ఎందుకంటే ప్రజల్లో మనం మాకు మెసేజ్ పంపాలి. అధికారిని మాట్లాడితే ఇంకా అధికారిని మాట్లాడితే ఇంకా మామూలు పెద్ద పరిస్థితి అవుతుంది. కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ మంచి సమస్య లేదు, మా ఎటువంటి అసంతృప్తి నాకు లేదు. నాకు ఆపరేషన్ చేసిన కాబట్టి నేను పోలేకపోయాను. ఎందుకంటే మన కూడా అంటే చిన్న తమాష కాదు, అన్ని వేల మంది పోవాలంటే ఇబ్బంది పడదు. కాబట్టి నేను ముఖ్యమంత్రి చెప్పాను, నా కాళ్ళు ఆపరేషన్ చెప్పించాను, దాన్ని అసలు పడుకుంటున్నాను. ప్రకాష్ రెడ్డి పోతున్నాడు, ఎక్కడ పోతున్నాడు, ఎక్కడ పోతున్నాడు, ఇప్పుడు ఉంటే మా టీడీ ముప్పై ఏళ్ళు ఉంటుంది. వీళ్ళు మొత్తం మా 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 బుగ్గన కానీ మా జగన్మోహన్ రెడ్డి కానీ కళ్ళకట్టారు, మా వాళ్ళ నాయకులంతా మా జిల్లాలో రాష్ట్రం మొత్తం కలకట్టారు. మళ్ళీ వచ్చేస్తాం, మా ప్రాబ్లం చూస్తాం. ఇంకా నాలుగేళ్ళు ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా మూడేళ్ళు నాలుగేళ్ళు వచ్చేస్తాం, ఇంకా లెక్క పెట్టుకుంటాం. ఒకటి రెండు మూడు లెక్క పెట్టుకుంటాం, లెక్క లెక్క వరకు ఉంటాయి. శాశ్వతంగా మళ్ళీ మీ పార్టీ భూస్థాపన అయిపోతుంది. మీరు వచ్చే సమస్య కలకట్టారు. ఇప్పుడు భయం కప్పే ఉంటుంది, అదే ప్రభుత్వం అట్టకట్టారు. మళ్ళీ మేము వస్తామని కలకట్టు కళ కలమాదుంటుంది. తప్పకుండా మేము అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాం. ప్రజలు మా ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు తల్లి దేవుని కింద డబ్బులు ఇచ్చాం, బస్సు వస్తుంది, పట్టాలు వస్తున్నాయి, పింఛన్లు ఇచ్చాం, ఇంకేం కావాలి? మేమైతే మాట చెప్పి అన్ని కార్యక్రమం చేస్తున్నాం, ఎక్కడ పెండింగ్ కూడా లేదు. వీళ్ళు నిన్న మాట్లాడారు, అంత బుస్సు గిస మాట్లాడతాడు. అసలు తెలుగులో మాట్లాడా? పథకాలు పండి, ప్రజలు పండి, ధైర్యం అంటే ప్రజలకు వెళ్ళండి చూద్దాం, ఊళ్ళకి వెళ్ళండి, గ్రామాలకు వెళ్ళండి, ప్రజలు మిమ్మల్ని ఎవరు కొడతారు. మేము చేసే కార్యక్రమం అన్నీ చేసాం కాబట్టి ప్రజలు మాయపడ్డారు. ఇవన్నీ మేము అన్ని కూడా పోతాం. మహిళలు సంతోషపడతారు, మగవాళ్ళు సంతోషపడతారు. మంచి మంచి కార్యక్రమం చేస్తారు మీరు, మేము తప్పు చేసాం గతంలో ప్రభుత్వం చేయాలని చెప్పి ప్రజలు చెప్తారు. కాబట్టి ఈరోజు మంచి స్పందన ఉంది మాకంటే. ధైర్యం పోమని చెప్పండి, నువ్వు కాదు మీ జయగురు రామని చెప్పండి, పోలీసు రామని చెప్పండి, చూద్దాం పోమని చెప్పిన క్రమానికి. కాబట్టి ఏదైనా ప్రభుత్వం ఏ పని చేసినా మా పార్టీ మొత్తం డెఫినెట్గా ఆ అన్ని ప్రయత్నం కంప్లీట్ చేస్తాం. మా రైతులు కానీ మా గ్రామస్తులు కానివ్వండి, టౌన్లో కాపాడే బాధ్యత మీద తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేస్తాం. నేను మాత్రం పార్టీ మార్చే సమస్య లేదు. మీరు కళాకంటూ రాసుకుంటాం, రాసుకొని స్వస్థంగా రాసుకుని నాకు అబ్జెక్ట్ లేదు. నేను నేను మాట చెప్పలేదు, వాళ్ళు రాసుకుంటారు కాబట్టి నాకు అబ్జెక్ట్ లేదు. రాసుకునే మాత్రం పార్టీ మార్చే సమస్య లేదు. మా అబ్జర్వర్ మాత్రం కమ్యూనికేషన్ సిస్టమ్ తిరిగిపోతుంది, ఇరిగేషన్ సిస్టమ్ తిరిగిపోతుంది, డ్రింకింగ్ వాటర్ తిరిగిపోతుంది. అన్నింటి కూడా అమృత్ కింద టౌన్లో డబ్బులు వస్తున్నాయి. అన్ని కార్యక్రమాలు చేయబోతాయి. మేమైతే ఏదైతే అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నామో తొందరలోనే ఈ కోర్టు బిల్డింగ్ కానివ్వండి, ఇలా పెండింగ్ గత ప్రభుత్వం పెండింగ్ అయిన బిల్డింగ్స్ కూడా కంప్లీట్ చేస్తుంది. కారణం బిల్డింగ్స్ ఎందుకు పెండింగ్ ఉన్నాయి? కారణం గత ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కంప్లీట్ దోసుకుపోయారు, మాకు చెప్పించిపోయారు. అయినా మేము ఇచ్చే మాట ప్రకారం మా అయితే ఎలక్షన్ మేము మాట ఇచ్చామో మా పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మా ఇబ్బంది ఉన్నా ప్రజల కోసం ప్రజలకు మాట ఇచ్చాం కాబట్టి మా ఇబ్బంది మా ఆర్థిక పరిస్థితి కూడా మేము సాల్వ్ చేసుకుంటూ ఇచ్చే రోజు ఇచ్చిన ప్రామిస్ కూడా మేము కంప్లీట్ చేసాం. రేపు బస్సు ఇస్తున్నాం, వచ్చే బస్సు తర్వాత అన్నపూర్ణ దగ్గర రైతు ఇరవై వేలు ఇవ్వబోతున్నాం. తొందరలోనే టౌన్లో కానీ బండ్లో కానీ ఇల్లు అయిపోతాం, ఒకరి పట్టాలు అయిపోతాం, అందరు కూడా ఇల్లు ఇస్తున్నాం. అలాగే వికలాంగులకు ఇందాక మీటింగ్ ఇందాక వచ్చాం, ముందు చూశారు, వికలాంగులకు ట్రైసైకిల్స్ అయిపోతున్నాం. అంటే కరెంట్ మామూలు సైకిల్ కూడా కరెంట్, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు ఏదైతే అవసరం ఉందో అవి తప్పకుండా వన్ మంత్ ఇచ్చే బాధ్యత మేము తీసుకున్నాం. అది అభివృద్ధి మేము చేస్తున్నాం. మీరు షో ఆడ మంచి బిల్డింగ్ కట్టాడు, అమెరికా పోలుస్తాడు, రష్యా పోలుస్తాడు, అది కావాల్సింది. ఇప్పుడు మన గోల్కొండ స్కూల్లో పెద్ద బిల్డింగ్ కట్టించాడు, అప్పుడే పైన పాలసీ పోయింది. నేను పోయించాము అక్కడ సరిగా వస్తుంది నీళ్ళు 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 లేవని చెప్పాడు మామి చెప్తుంది. నువ్వెందుకు కట్టా బిల్డింగ్ నీళ్ళు లేకుండా కరెంట్ లేకుండా నువ్వేం చేసావు? ట్రాన్స్ఫర్ ఎందుకు పెట్టాను? చిన్న పని అది. నువ్వు నిన్న మాట్లాడాడు నీళ్ళు లేవని చెప్పి బిల్డింగ్ నువ్వు మేము కాదు నీళ్ళు ఇచ్చాము, ఇప్పుడు ఇస్తున్నాం నీళ్ళు, కరెంట్ కూడా ట్రాన్స్ఫర్ ఫిక్స్ చేస్తున్నాం. అంటే మేము చేస్తున్నాం, అన్ని పెండి పెట్టావు, పెట్టి నిజం మామి చేస్తున్నాం. అది మంచి పద్ధతి కాదు. నువ్వు అభివృద్ధి చేసింటే ఎందుకు గెలవాల్సి ఎందుకు ఓడిపోయారు? అభివృద్ధి చేసింటే ఎందుకు ఓడిపోయారు అడుగుతాను నేను. అభివృద్ధి చేయలేదు, సంత అసంతృప్తమైన అభివృద్ధి. రోడ్ ఎక్కడ వేసాడు? తారు పూసాడు అంతే. మనకు మేకప్ మనం మేకప్ చేసాడు చేసి వచ్చి ఎక్కడ కొత్త రోడ్స్ కానీ కొత్త పర్యటనలు ఎక్కడ ఒక బిల్డింగ్స్ అభివృద్ధి చేయదు, బిల్డింగ్ కట్టాడు. ఆ బిల్డింగ్ అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి చేయడు. బీద కడుపు కొట్టాడు, సిమెంట్ ఫ్యాక్టరీ పనిచేసి బీద కడుపు కొట్టాడు. చాలా కొన్ని చాలా ఆ దాదాపు సిమెంట్ ఉత్తర ప్రాంతంలో ఏర్పడింది. వాళ్ళకి వాళ్ళ అవసరం తల్లింది. మేము చెప్తాం అభివృద్ధి మేము తప్పకుండా మేమైతే మాట ఇచ్చామో అన్ని కార్యక్రమం చేస్తాం, తప్పకుండా చేస్తాం, ఇల్లు ఇస్తాం, తాగునీరు ఇస్తాం, కరెంటు సమస్య కానీ రైతుల సమస్య కానీ తీర్చే బాధ్యత మాది, తప్పకుండా మేము చేస్తాం. దయచేసి నువ్వు చేసేటప్పుడు మా మీద మా మీద వేయడం చాలా బాధాకరం మాకు. అని మేము భయపడడం. తప్పకుండా అభివృద్ధి కార్యక్రమం మేము ముందుతాం. ఏ ఊరు చేసినా కానీ అభివృద్ధి కార్యక్రమాలు కావాలి. తప్పకుండా ఏదైతే పెండింగ్ ఉందో ఆ కార్యక్రమం కంప్లీట్ చేస్తాం. ప్రజలు ఆదుకుంటాం, ప్రజల కష్టాలు బాగుపరచుకొని ఉద్యోగాలు కూడా ఇస్తాం ప్రభుత్వం. ఎందుకంటే ఊరకలు మన పానీయం కానీ లోన్ కానీ ఇండస్ట్రియల్ హబ్గా డిక్లేర్ చేశారు కాబట్టి తొందరలోనే మంచి ఉద్యోగాలు వస్తాయి. మేము మా చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం చేశాడో అన్ని కార్యక్రమం చేస్తాం. లాస్ట్ ఇంకోటి ముఖ్యంగా.